అలాగే అమ్మ, మీరు ఇంతకు ముందు చెప్పారు ఆయిల్స్లో గుడ్ ఫ్యాట్ ఉండదు అనేసి చెప్పారు. అయితే ఏంటి అంటే ఆయిల్స్ కూడా ఇవి మంచివి, ఇవి మంచివి కావు అనేసి ఉంటాయి కొన్ని ఆయిల్స్. అవి ఏంటో మీరు చెప్పగలరా?
అంటే ఇప్పుడు కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ తీసుకోమని చెప్తున్నారు.
హ్మ్.
అవి కొంచెం కాస్ట్లీ, అందరూ ఎఫర్ట్ చేయలేరు.
అవును. అవును.
కానీ మనము ఏం చేయొచ్చు అంటే వేరుశనగ నూనె మంచిది.
ఓకే.
ఈ ఎప్పుడైతే మనకి ఈ ఆయిల్స్ వచ్చేసినాయో, ఏది సన్ రైజ్ అని ఇట్లాంటి ఆయిల్స్, అవి ఆల్రెడీ కాస్తారు వాటిని.
హ్మ్. హ్మ్. ఓకే.
దానివల్ల దానిలో ఉండే పోషకాలు పోతాయి.
ఓకే.
దా ఒకసారి మరిగింది ఆయిల్ అంటే మళ్ళీ మనం ఇంట్లోకి వండుకునేటప్పుడు మళ్ళీ మరిగించాల్సి వస్తుంది.
అవును.
అందుకోసం అని చెప్పి అవి మంచిది కాదని చెప్తున్నారు. తక్కువ ఆయిల్ వేసుకున్నా కానీ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్, ఇప్పుడు మనం మామూలుగా ఆ ఆయిల్స్ ఎక్కువ తీసుకొచ్చుకొని ఎక్కువ ఎక్కువ వాడేసి ఆరోగ్యాలు పాడు చేసుకునే కన్నా నువ్వుల నూనె, ఆవాల నూనె, వేరుశనగ నూనె, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ దొరుకుతాయి.
హ్మ్.
మనము చాలామందివి ఈరోజు మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, మధ్యతరగతి వాళ్ళు కూడా అందానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు.
అవునండి.
మగవాళ్ళు కూడా బ్యూటీ పార్లర్స్కి వెళ్తున్నారు.
అవును.
అంటే వాళ్ళు దేనికి వెళ్తారు?
ఆ! హెయిర్‌కి అవును.
సెలూన్స్కి సెలూన్స్కి వెళ్తున్నారు, లేడీస్ బ్యూటీ పార్లర్స్కి
సెలూన్స్‌కి. ఈ మధ్యన ఆ స్కిన్ ఆహ్, అదేంటి ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారండి <chuckles> అందరూ.
తీసుకుంటున్నారు. జుట్టు కోసం ట్రీట్మెంటు, స్కిన్ కోసం ట్రీట్మెంటు, ఇలా రకరకాల ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నారు.
అవును.
కానీ దాని మీద పెట్టే డబ్బులతోటి మీరు ఆ బ్యూటీ పార్లర్కి కానీ సెలూన్స్కి కానీ పెట్టే డబ్బులతోటి మీరు ఆయిల్స్, మంచి ఆయిల్స్ కొనుక్కొని తిన్నారనుకోండి, మీ హెల్త్ చాలా బాగుంటుంది.
సో, మనం ఫస్ట్ ఇన్‌బిల్ట్ లోపల నుంచి రావాలి.
అది ఇప్పుడు బాహ్య సౌందర్యం కాదు, మనం తీసుకునే ఫుడ్డు మన బాడీ చెప్తుంది మనం ఏం ఫుడ్ తీసుకుంటున్నాము అనేది.
<chuckles> ఓకే.
మనకి మనలో ఎంత హిమోగ్లోబిన్ ఉంది మన మొహం చెప్పేస్తుంది.
ఓకే. ఎలాగో మీరు బ్యూటీ గురించి చెప్పారు కాబట్టి, ఇలాంటి ఫుడ్స్ తీసుకోవడం వల్ల బ్యూటీ పైన, మన శరీరం పైన ఎలాంటి ఆహ్, ఎఫెక్ట్ చూపిస్తుంది అంటారు?
అంటే మీరు ఇందాక చెప్పినట్టు జంక్ ఫుడ్సా?
ఆ! Junk food.
Junk foods తీసుకుంటున్నారు కాబట్టే పేల్ అయిపోతున్నాం కాబట్టే బ్లడ్ ఉండట్లేదు కాబట్టే మనం పై పైన మెరుగులు చేసుకోవాల్సి వస్తుంది.
Okay. ఓకే.
అలా కాకుండా నెయ్యి తినండి. ఎవరైనా ఏ వయసుకి సంబంధం లేకుండా ముసలి వాళ్ళు కూడా నెయ్యి తినొచ్చు, ఆడవాళ్ళు నెయ్యి తినొచ్చు, అందరూ అన్ని వయసుల వాళ్ళు నెయ్యి తినొచ్చు.
అన్
నేతి మీద మీరు నెయ్యి మీద ఇన్వెస్ట్ చేయండి, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ మీద ఇన్వెస్ట్ చేయండి మీ డబ్బుని.
ఓకే.
మీరు పెద్ద బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, మీ వంటిల్లే పెద్ద బ్యూటీ పార్లర్.
చూసారా? ఇది గుర్తుపెట్టుకోండి. వంటిల్లే పెద్ద బ్యూటీ పార్లర్. అలాగే అమ్మ, ఈ నెయ్యి అనేది కూడా ఆవు నెయ్యే తినాలి అని అంటుంటారు. మరి ఆహ్
ఆవు నెయ్యి అనేది మంచిదని చెప్తున్నారు.
హ్మ్.
మంచిదే కావచ్చు, కానీ ఆవు నెయ్యి చాలా తక్కువ ప్రొడ్యూస్ అవుతుంది.
హ్మ్. ఓకే.
అందరికీ అది అది పెద్ద అందని ద్రాక్ష.
అఫోర్డ్ చేయలేరు. అవును. అవును.
అందుకని మనము కనీసం గేదెల నెయ్యి అయినా సరే తీసుకోవచ్చు.
హ్మ్.
మనం పాలు థిక్ మిల్క్ కొనుక్కున్నాం అనుకోండి, అంటే ఫుల్ ఫ్యాట్ మిల్క్ కొనుక్కున్నాం అనుకోండి, మనకి ఇంట్లోనే నెయ్యి వస్తుంది.
అవును. హ్మ్. ఓకే.
చాలామంది ఏం చేస్తున్నారంటే నెయ్యి తినడం కోసం బయట నుంచి నెయ్యి తెచ్చుకుంటున్నారు.
అవును.
ఏదైనా సరే రెడీగా ఉన్నది, రెడీమేడ్ ఫుడ్ ఏది కరెక్ట్ కాదు. వాళ్ళు తయారు చేస్తారు, ఎలా తయారు చేస్తారో మనకు తెలియదు.
అవును. అవును.
ఇప్పుడు బియ్యం ఉంటాయి, మన ఇంట్లో ఉంటాయి. ఈ బియ్యాన్ని మనం కడిగి మనం వండుకుంటాం.
ఎగ్జాక్ట్‌లీ.
మనం ఏం వేస్తున్నామో మనకు తెలుసు.
అవును.
ఇప్పుడు పెరుగుంది, చాలామంది పెరుగు కొనుక్కుంటారు, కరెక్ట్ కాదు.
హ్మ్.
పాలు కొనుక్కోవాలి, మన ఇంట్లో మనం తోడేసుకోవాలి. అది ఎంత పెద్ద పనేమీ కాదు, చాలా చిన్న పని.
అవును.
అది భర్త చేయొచ్చు, భార్య చేయొచ్చు, ఆఖరికి నేర్చుకుంటే పిల్లలు కూడా చేయొచ్చు. అది పెద్ద రాకెట్ సైన్స్ కాదు. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు వాళ్ళు బయట పెరుగు గట్టిగా ఉండటం కోసం, పుల్లగా అవ్వకుండా ఉండటం కోసం దానిలో ఏదో ఒకటి కలుపుతారు. అదే మన ఇంట్లో మనం తయారు చేసుకుంటే ఏమీ కలపం, జస్ట్ పాలు కాస్తాము, వేడి కాగిన తర్వాత ఆరిన తర్వాత దాంట్లో కొంచెం మన ఇంట్లో పెరుగు వేస్తాం.
ఓకే.
అంటే ఈ పెరుగు మనం తయారు చేసుకున్నదే మళ్ళీ పెరుగు కోసం తయారు చేసి వేస్తున్నాం.
అవును.
అంటే ఎక్కడ కలుషితం అయ్యే అవకాశం లేదు. మనం చెయ్యాల్సింది ఏంటంటే కలుషితం కాని ఆహారాన్ని ఎంత ఎక్కువ తీసుకున్నా ఏమీ కాదు, దానికి తగ్గట్టు ఎక్సర్సైజ్ చేసుకోవాలి.